పాజిటివిటీ.
Yes.
ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ మనం అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలి అనే సిచ్యువేషన్లో ఉంటుంది. ఇవాళ మనం కోడి కూర తిన్నాం ఎక్కువ మందిని, ఆ కోడి మీదనే పాట. ఆ కోడిని కోసినాక దాన్ని ఈకలు పీకి, దాన్ని రుబ్బి రుబ్బి ఆ కూర వండి వివిధ రకాల దాన్ని బాధించినా కానీ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్లో అది ఎంజాయ్ చేస్తా దాన్ని చంపినా కానీ దాని మీద పాట. కోసి కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసము నేను పోయినా అంటదే, ఆవటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల. కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కైలాసము నేను పోయినా అంటదే, ఆ మాటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల కోడి పిల్ల. అరే కంది బొరక తీసుకొని, ఆ కంది బొరక తీసుకొని తరిమి తరిమి కొడతా అంటే, తరిమి తరిమి కొడతా అంటే ఏమో భూమి భూలోకమంత తిరిగినా అనంటదే, ఏమో భూమి భూలోకమంత తిరిగినా అనంటదే, ఆ మాటలు అంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల. అరే ముద్దు మీది గొంతపోయి, అరే ముద్దు మీది గొంతపోయి తుంటలు గింటలు నరుకుతా అంటే, తుంటలు గింటలు నరుకుతా అంటే, తుంటలు గింటలు నరుకుతా అంటే ఏమో కోడి పందెలాట కాడ ఆరి తేరినంటదే, ఏమో కోడి పందెలాట కాడ ఆరు తేరినంటదే, ఆ మాటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల. అరే కోసి కొయ్యంగానే కోడి కూతమానేసి కైలాసము నేను పోయినా అంటదే, ఆ మాటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల కోడి పిల్ల. అరే ఆ మిద్దె మీది గొంచబోయి, అరే మిద్దె మీది గొంచబోయి ఈగ గీగలు వీకుతా అంటే, ఈగ గీగలు వీకుతా అంటే, ఈగ గీగలు వీకుతా అంటే ఏమో సిరిపూరం సిన్నోడు సౌరం చేసిండంటదే, ఏమో సింహపూరి సిన్నోడు సౌరం చేసిండంటదే, ఆ మాటలు అంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల కోడి పిల్ల. అంటే ఇంకా పొయ్యి కాడి కొంచెం పోయి, అరే పొయ్యి కాడి కొంచెం పోయి తిప్పి తిప్పి కాపుతా అంటే, తిప్పి తిప్పి కాపుతా అంటే, తిప్పి తిప్పి కాపుతా అంటే ఏమో సాగిరేవు మంట కోడ సరిగా ఏంటంటది. అరే కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కైలాసము నేను పోయినా అనంటదే, ఆ మాటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల కోడి పిల్ల. అరే గద్ద మీది గుంచబోయి, అరే గద్ద మీది గుంచబోయి, అరే గద్ద మీది గుంచబోయి రుబ్బి రుబ్బి కడుగుతాంటే, రుబ్బి రుబ్బి కడుగుతాంటే ఏమో కాశీగంగలోన నేను జలకలాడినంటే అమ్మటంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల, కోడి పిల్ల. అరే ఒక్క గంటేడు కూర, అరే ఒక్క గంటేడు కూర అన్నం మీద పెట్టుకుంటా, బువ్వ మీద పెట్టుకుంటా, గూడు మీద పెట్టుకుంటే ఏమో మల్లె పరుపు మీద నేను పండుకున్నానంటదే, అమ్మటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల. అరే కోసి కొయ్యంగానే కోడి కూతమానేసి కైలాసము నేను పోయినా అనంటదే, అమాటలంటదే, ఇంకేమో అంటదే కోడి పిల్ల, కోడి పిల్ల, కోడి పిల్ల, కోడి పిల్ల.
చాలా బాగుంది.